హాయ్ ఫ్రెండ్స్, పాన్ ఇండియా సినిమాల జోరులో దర్శకులు, హీరోలు ఒక భాషతో సంబంధం లేకుండా పనిచేస్తున్నారు. ఇప్పటికే ప్రశాంత్ వర్మ కేజీఎఫ్ తర్వాత ప్రభాస్తో సలార్ చేసిన విషయం తెలిసిందే. నెక్స్ట్ ఎన్టీఆర్తో కూడా మరో సినిమాకు రెడీ అవుతున్నాడు. కన్నడ దర్శకులు కొంతమంది తెలుగు హీరోల మీద ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలో మరో దర్శకుడు నర్తన్ మన రౌడీ హీరో విజయ్ దేవరకొండతో పనిచేయాలని చూస్తున్నాడట. టాలీవుడ్లో యూత్లో సూపర్ ఫాలోయింగ్ ఉన్న విజయ్ దేవరకొండ ప్రస్తుతం పరశురామ్తో ఫ్యామిలీ స్టార్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత గౌతమ్ తిన్ననూరి సినిమాతో స్పై థ్రిల్లర్ మూవీ చేస్తున్నాడు. ఆ సినిమా షూటింగ్ ఈ ఇయర్ సమ్మర్లో మొదలవుతుంది అని టాక్. ఇక ఇదే క్రమంలో కన్నడ దర్శకుడు నర్తన్ విజయ్ దేవరకొండ కోసం ఒక స్టోరీ సిద్ధం చేసినట్టు తెలుస్తోంది. విజయ్తో స్టోరీ డిస్కషన్కి ట్రై చేస్తున్నాడట. కన్నడ పరిశ్రమలో స్టార్ డైరెక్టర్గా క్రేజ్ తెచ్చుకున్న నర్తన్ శివరాజ్ కుమార్తో చేసిన మఫ్తో మఫ్తీతో మరో సూపర్ హిట్ అందుకున్నాడు. అసలైతే Narthan mega power star Ram Charan కోసం ఒక కథ రెడీ చేశాడు. చరణ్కు కలిసి చరణ్ను కలిసి కథ కూడా వినిపించాడని టాక్. చరణ్ ముందు అతనితో సినిమా తీయడానికి ఆసక్తి చూపించిన తర్వాత వద్దనుకున్నారట. ఫైనల్గా నర్తన్ చరణ్ ఎలాగూ ఛాన్స్ ఇచ్చేలా లేడని విజయ్ దేవరకొండ దగ్గరకు వచ్చాడు. విజయ్ దేవరకొండ గౌతమ్ తిన్ననూరి సినిమా తర్వాత నర్తన్తో కలిసి పనిచేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. నర్తన్తో పాటుగా తమిళ దర్శకుడు అరుణ్ మత్తేశ్వరన్ కూడా విజయ్ దేవరకొండ కోసం ఒక స్టోరీ రెడీ చేశాడని టాక్. కన్నడ, తమిళ దర్శకులతో పనిచేసేందుకు విజయ్ ఆసక్తి చూపించడంతో అక్కడ మంచి అక్కడ నుంచి దర్శకులు విజయ్తో సినిమా చేసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మరి విజయ్ గౌత్ మరి విజయ్ గౌతమ్ తిన్ననూరు రిపీట్ మరి విజయ్ గౌతమ్ తిన్ననూరి సినిమా తర్వాత ఎవరితో కలిసి సినిమా చేస్తాడన్నది తెలియాల్సి ఉంది. ఖుషి సినిమా జస్ట్ ఓకే అనిపించగా ఫ్యామిలీ స్టార్తో పెద్ద టార్గెట్ పెట్టుకున్న విజయ్ నెక్స్ట్ సినిమాల విషయంలో కూడా చాలా జాగ్రత్త పడుతున్నాడని తెలుస్తోంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.